ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
స్మార్ట్ మీటర్ల బిగింపు, విద్యుత్ ఛార్జీల పెంపుదల నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త కైపు వెంకటకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు. దర్శిలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమని హామీ ఇచ్చిన విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలన్నారు.
అందరికీ నమస్కారం. ఏదైతే కూటమి ప్రభుత్వం ఆలోచనలో విద్యుత్ స్మార్ట్ మీటర్లో అలాగే 12,000 కోట్ల విద్యుత్ ఛార్జీలు పెంచాలనే ట్రూ ఛార్జెస్ అని చెప్పి పెంచాలనే ఆలోచనలో తక్షణమే ఉపసంహరించుకోకపోతే కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆందోళన చేయబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ అర్థమవుతుంది, ఎయిర్పోర్ట్లు చూసినా అదానీ చేతిలో పెట్టారు, పోర్టులు చూసినా అదానీ చేతిలో పెట్టారు. ఇప్పుడు మన ఇంట్లో ఉండే ఈ మీటర్లు, విద్యుత్ మీటర్లు ఏదైతే, కరెంట్ మీటర్లు ఏదైతే ఉన్నాయో ఇవి కానీ తీసుకెళ్ళి మీరు అదానీ చేతిలో పెట్టాలనుకునేది ఎంత దౌర్భాగ్యం. ఈ రాష్ట్రాన్ని బీజేపీ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వాలు ఉన్నాయో ఈ మొత్తం తీసుకెళ్ళి అదానీకి అమ్మేయాలని చూస్తున్నారా? అదానికి తాకట్టు పెట్టాలని చూస్తున్నారా? తక్షణమే ఇది ఉపసంహరించుకోవాలి. ఆల్రెడీ ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి 17,000 కోట్లు మన ప్రజల మీద మీరు మోపారు కరెంట్ ఛార్జీలు. మరలా ఇప్పుడు 12,000 కోట్లు వేయాలని చెప్పి చూస్తున్నారు, విద్యుత్ ఛార్జీలు పెంచాలని చూస్తున్నారు. ఇది సహించరు. ఆల్రెడీ రాష్ట్రంలో రైతాంగం మొత్తం తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. ఇటు చూస్తే మామిడి తోటల్లో వండే మామిడికాయలకి గిట్టుబాటు ధరలు లేవు, మిర్చి గిట్టుబాటు ధరలు లేదు, పొగాకు గిట్టుబాటు ధరలు లేదు, అట్లాగే పత్తి గిట్టుబాటు ధర లేదు. ఇట్లాగా రైతాంగం మొత్తం కుదేలు అయిపోతుంటే ఇట్లాంటి టైంలో మళ్ళీ మీరు 12,000 కోట్లు విద్యుత్ ఛార్జీలు భారాలు మళ్ళీ ఈ ప్రజానీకం మీద వేయాలనుకునేది ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? కూటమి ప్రభుత్వం మళ్ళీ ఒకసారి ఆలోచించుకోవాలి. అదానీకి మనం ఎందుకు ఇవ్వాలి? బీజేపీ మాట మనం ఎందుకు వినాలి? ఈ రాష్ట్రంలో బీజేపీకి ఏం ఓటింగ్ ఉందని మీరు వాళ్ళ చెప్పు చేతల్లోకి వెళ్ళిపోయారు. దీన్నైతే కాంగ్రెస్ పార్టీ సహించదు, తీవ్రంగా ఖండిస్తుంది. మీరు ఏదైతే ఈ స్మార్ట్ మీటర్లో విద్యుత్ ఛార్జీలు పెంచాలనే ఆలోచనలు ఉన్నాయో తక్షణమే వాటిని ఉపసంహరించుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.